సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి చేయాల్సిన అన్ని చేయడానికి ప్రభుత్వం నమ్మకం, అంటే ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉందని చెప్పి ఏపీ ఐకాస ఉద్యోగ సంఘ నేతలు అయితే చెప్తున్నారు. రాష్ట్రంలో మెజారిటీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వ అధికారులకు రావడంతో వారి ఆశలు నెరవేరుతాయనే నమ్మకం ఉందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే పోలిశెట్టి దామోదరరావు గారు కూడా అన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరు ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలకు సంబంధించి ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రభుత్వం చెల్లించాల్సిన 11వ పీఆర్సీతో పాటు ఇతర బకాయిలు చెల్లించి సమస్యలు పరిష్కరించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తీసుకెళ్లాము. భవిష్యత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వివరిస్తాం అని బొప్పరాజు అయితే తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరుతో రెఫరల్ ఆసుపత్రులు వైద్య సేవల వారికి దూరం చేశారు. 5 ఏళ్ళు ఆర్టీసీ ఉద్యోగుల నియామకాలు జరగలేదు. వాటిని భర్తీ చేసి ఆర్టీసీని బలోపేతం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి దామోదరరావు గారు అయితే కోరారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు విలీనానికి ముందున్న నిబంధనల ప్రకారం అర్హులైన వారికి పదోన్నతులు ఇప్పించడం కోసం నాయకత్వం అందుబాటులో ఉండాలని చెప్పేసి వారైతే కోరారు. సో ఏది ఏమైనా పీఆర్సీకి సంబంధించి చెల్లించాల్సిన బకాయిలు అయితే ఇవ్వాలని చెప్పేసి ముందైతే కోరడం జరిగిందనమాట. సో దీనికి సానుకూలంగా స్పందించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.